హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను పొన్నగంటి కూర అండి. ఇది మా ఇంట్లో వచ్చిందనమాట. నేను తొట్టులో పెడితే వచ్చింది. చాలా బాగుందండి. పెసరపప్పు వేసి వండుతాను. ఇది మంచి, చాలా ఆరోగ్యానికి మంచిదండి, కంటికి చాలా మంచిదంటారు. పొన్నగంటి కూర అని అంటారు, కానీ మా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పింది, ఇది అసలు ఏంటట అంటే పోయిన కంటి చూపు వస్తుంది, పోయిన కంటి చూపు వస్తుంది కాబట్టి దీనికి పొనగంటి కూర అని అంటారంట. మా ఫ్రెండ్ చెప్పింది. మరి అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, కానీ మన వాడక భాషలోనైతే పొనగంటి కూర. దీంతో మనం ఇప్పుడు పెసరపప్పు వేసి నేను కూర చేస్తానండి, చాలా బాగుంటుంది. మరి రెసిపీలోకి వెళ్దామా? స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. వేడెక్కింది గిన్నె. దీంట్లో ఇప్పుడు మనము ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. నేను ముందుగానే పెసరపప్పును పొడి గిన్నెలో వేయించుకున్నానండి. దూరగా ఇలా వేయించి పెట్టుకోవాలి. మనం స్టోర్ చేసుకుంటే కూడా ఇలా పెట్టుకుంటే మీకు పురుగు రాదు. షాప్ నుంచి తెచ్చింది అలానే స్టోర్ చేసుకుంటే అందులో పురుగు అయితే వస్తుందండి. దూరగా వేయించి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కానీ పాడవదు. మనం వండుకునేప్పుడు కూడా మనకు పని తొందరగా అయిపోతుంది అనమాట. ఇది వేయించిన పప్పు. ఇప్పుడు ఇది గిన్నె వేడెక్కింది, నూనె వేసాను. దాంట్లోకి ఒక 3 పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను కట్ చేసుకొని. మీరు కూడా ఇలాగే వేసుకోండి. ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోండి. ఒకసారి దీన్ని వేయించుకుందాము. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి రెండు కూడా కొంచెం వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు నేను ఆకును కడిగేసి పెట్టుకున్నాను, తర్వాత కట్ చేశాను. ఇప్పుడు కట్ చేసుకున్న పొన్నగంటి కూరను దీంట్లో వేసుకోండి. దీంట్లో వేసుకొని అంతా కలవాలి, మంచి కలపండి. తాలింపు అంతా దీనికి పట్టేట్టుగా కలిపేసుకోండి. ఇది వారానికి ఒకసారైనా తింటే చాలా మంచిదండి. వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి, ఎప్పటికీ రాదు అమ్మడానికైతే. కనపడ్డప్పుడు మనం తీసుకొని వండుకుంటే చాలా మంచిదండి. పిల్లలకి చాలా పెట్టండి, వాళ్ళకి ఇంకా ఫ్యూచర్లో మంచి కళ్ళకి ఏమీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం, అంతే. ఓకే అండి, దీన్ని నేను ఇప్పుడు కొద్దిసేపు మూత పెడతాను, అది కొంచెం మగ్గిపోవాలి. ఈ లోపల పెసరపప్పు నేను కడిగేసి తీసుకొస్తా. ఒకసారి కలుపుదామండి మూత తీసి. చూస్తున్నారా, మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతుంది. ఇది పాలకూర మాదిరిగా, తోటకూర మాదిరిగా మరి ఇట్లా గుజ్జు గుజ్జు కాదండి, కొంచెం పలుకుగా ఉంటుంది అనమాట. వేగిపోతుంది, ఉడికిపోతుంది, కానీ మరి ఇట్లా పేస్ట్ అవ్వదు ఈ ఆకు.
హాఫ్ టీ స్పూను ఉప్పు వేస్తున్నాను, తర్వాత కూడా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు వేసి కొద్దిసేపు మళ్ళీ మూత పెడతాను నేను. మూత పెడితే బాగా దగ్గరికి అవుతుంది. అప్పుడు మళ్ళీ పప్పు వేసుకోవడం చూద్దాము. చూద్దామండి. చూసారా, మగ్గింది ఆకు. ఇప్పుడు దీంట్లో మనం పప్పు వేసుకోవాలి. నేను ముందే వేయించి పెట్టుకున్నానన్నా కదా, ఇలా వేయించుకుంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. పచ్చిపప్పు కంటే వేయించిన పప్పుతోటి ఒక్కసారి వండుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఒకసారి కలిపేసుకోండి. మొత్తం కలిపేసానండి. ఆకంతా పప్పుతో కలిసిపోయింది. ఇప్పుడు దీనికి సరిపడా మనం కారము ఉప్పులో వేసుకుందాము. ఆల్రెడీ నేను ఉప్పు వేసాను కొంచెం. నేను 1 టీ స్పూను కారం వేస్తున్నాను. ధనియాలు జీలకర్ర పొడి అండి ఇది. ఇవి రెండు వేసి కలపండి ఒకసారి. ఇప్పుడు పప్పు ఉడకడానికి మనం నీళ్ళు పోయాలండి. మీకు బాగా పేస్ట్లు అవ్వాలంటే కొంచెం ఎక్కువ పోసుకోండి నీళ్ళు, లేదు కొంచెం పొడి పొడిగా కావాలంటే కొంచెం తగ్గించి పోసుకోండి. అది ఉడకాలి, పప్పు ఉడికిపోవాలి. పప్పు ఉడికేసరికి ఆకు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, అంతే అండి. ఇప్పుడు దీన్ని రుచి చూసుకోండి మీరు, ఉప్పు కారం తక్కువ ఉంటే వేసుకోండి. మనకి ఆకు ఎక్కువ ఉండి పప్పు తక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మీకు అంత ఆకే కనపడుతున్నట్టున్నది కదా, ఉడికిన తర్వాత బాగుంటుందండి, పప్పు కూడా బాగుంటుంది. మంచిగా సరిపోను వేసాను నేను. ఇప్పుడు దీన్ని మనం ఉడికిద్దామండి. పప్పు మెత్తగా ఉడికిపోయేదాకా చూసుకోవాలి. చూద్దామండి, పప్పు ఉడికిపోయినట్టుంది. చూసారా, ఉడికిపోయింది. అంతే అండి. ఇలా కొంచెం మెత్తగా ఉడికితేనే బాగుంటుందండి. కొంతమంది పొడి పొడిగా కూడా చేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. మాకైతే ఇలా లైక్ చేస్తారు. చూడండి, మంచి స్మెల్ ఉందండి, మంచి ఇట్లా గుమగుమలాడుతుంది. నేను రుచి చూశాను, ఉప్పు కారాలన్నీ సరిపోయినాయి. ఉప్పు కారాలు మీకు తగ్గట్టు వేసుకోండి. ఈ పొనగంటి కూర వారానికి ఒకసారైనా తింటే చాలా మంచిదండి, నేనైతే చెప్తున్నాను. చూడండి, పిల్లలకి ఇప్పటి నుంచే పెడతా ఉండండి, ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉంటాయి కళ్ళకి. ఓకే, నేను దీన్ని తీసి గిన్నెలోకి వేసుకుంటాను.